పుష్ప టూ కాదు ఇప్పుడు Ramcharan Game Changer cinema వస్తుంది అంటూ కామెంట్స్ చేశారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అయితే రీసెంట్గా పుష్ప టూ సినిమా రిలీజ్ అయిన విషయం తెలిసిందే. అది ఇప్పటి వరకు కూడా థియేటర్లోనూ ఆడుతూనే ఉంది. ఎంతో మంది వెళ్తూ ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అనుకున్నది సాధించాడు. వేల కోట్లలో మరి రాబట్టాలి అని చూశాడు, వసూళ్లు రాబట్టాలి అనుకున్నారు. దానికి తగ్గట్టుగానే దాదాపుగా వంద కోట్లకు పైగా వసూళ్లను ఏర్పాటు చేసింది పుష్ప టూ. ఇక ఈ విషయంలో రాజమౌళి మాట్లాడుకొస్తూ పుష్ప టూ ఎలా ఉందో, ఎన్ని వసూలు చేసిందో నాకైతే తెలియదు, కానీ నెక్స్ట్ మాత్రం Ram Charan movie Game Changer movie అయితే రాబోతుంది. దానికంటే ఎక్కువగా వసూళ్లను రాబడుతుంది రామ్ చరణ్ మూవీ అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట. పుష్ప టూకి ఎంత మంచి రెస్పాండ్ వచ్చిందో అంతకు మించి రామ్ చరణ్ మూవీ రాబోతుంది. ఆ సినిమా చూస్తే మాత్రం ప్రతి ఒక్కరు మతిపోవాల్సిందే. జీవితంలో ఇలాంటి సినిమా చూడలేదురా బాబు అంటూ కూడా మాట్లాడుకోవాలి game changer Ram Charan cinema గురించి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రామ్ చరణ్. పుష్ప టూ అందరు పక్కకు పెట్టేయండి, ఇక దాని పని అయిపోయింది, ఇక గేమ్ చేంజర్ సినిమా కొరకు అందరూ ఎదురు చూడండి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట డైరెక్టర్ రాజమౌళి. ఇక ఇది విన్న మెగా ఫ్యాన్స్ అయితే సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.